Hi friends, మిత్రులారా, ప్రతిరోజు వీడియో చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. దానికి ఒక ప్రయోజనం ఉండాలి. ఏంటంటే ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు మోటివేట్ కావాలి. ప్రతి ఒక్కరూ సెటిల్ అయినప్పుడే సెటిల్ అయినప్పుడే నాకు సంతృప్తి. కాబట్టి మిత్రులారా, మీకు ఇంకా నూట పదిహేను రోజులు మీరు స్కూల్లో అడుగు పెట్టడానికి కేవలం నూట పదిహేను రోజులు ఉంది. మరి ఈ నూట పదిహేను రోజులు మీరు ఎలా సద్వినియోగం చేసుకుంటారు? ఎగ్జామ్ అయితే ఇంక చాలా తక్కువే, మీకు ఫార్టీ ఫైవ్ డేస్ అంటే బహుశా మూడు నెలలు ఉంటుంది ఎగ్జామ్. ఇప్పటి నుంచి మూడు నెలలు ఉంటుంది. కాబట్టి మీరు anupublication పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. దానికోసం మీకు వెబ్సైటు నూతనంగా వెబ్సైట్ క్రియేట్ చేశాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా వెబ్సైట్ తీసుకొచ్చాం. తెలియని వాళ్ళకు కూడా తెలిసే విధంగా వెబ్సైట్ని ఏర్పాటు చేశాం. టెస్ట్ సిరీస్ని ఏర్పాటు చేశాం. నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఎస్జిటి యాప్ని, అదేవిధంగా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి స్కూల్ అసిస్టెంట్ యాప్ని, అన్ని వీడియోస్ని మీకు ఇస్తున్నాం. బుక్స్ను కూడా చాలా చాలా తక్కువ రేటుగా మీకు ఏర్పాటు చేస్తాం. ప్రతిదీ కూడా తెలుగు మీడియమే కాదు, ఇంగ్లీష్ మీడియం కూడా ఇంగ్లీష్ మీడియం కూడా వైజాగ్లో రాజేశ్వరి బుక్ షాపుల్లో కూడా ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా వైజాగ్ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. వైజాగ్లో రాజేశ్వరి బుక్ లింక్లో కూడా సోమవారం నుంచి ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా ఉంటాయి. తెలుగు మీడియం ఎక్కువ ఉన్నాయి తీసుకుంటున్నారు. ఇంగ్లీష్ మీడియం బుక్స్ వైజాగ్లో రాజేశ్వరి బుక్ లింక్లో కూడా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా వీటిని జాగ్రత్తగా ఫాలో చేయండి. DSC నోటిఫికేషన్ తథ్యం, ఒక పోస్టు తగ్గదు. ఇదే నా స్టాండ్. మూడు నెలలలో ఇంకా మీకు ఎగ్జామ్ మూడు నెలల్లో ఉంది. DSC నోటిఫికేషన్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి గవర్నమెంట్ కృషి చేస్తుంది. నిన్న గ్రూప్ టూ కూడా పోస్ట్ పోన్ కాలేదు. గ్రూప్ టూను కూడా చాలా చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. అంటే ఎగ్జామ్స్ అనేటటువంటి పోస్ట్ పోన్ కాకుండా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా బాగా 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 ఎలర్ట్గా ఉండాలి, ఎలర్ట్గా ఎలర్ట్ అవ్వాలి. సో అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. సో దానికోసం మీకు అన్ని వెబ్సైట్ శ్రీ అను పబ్లికే మీరు Sri Anu publications, Sri Anu publications publication dot com అనే ఈ వెబ్సైట్కి రండి. అందరూ కూడా ఈ వెబ్సైట్కి రండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వెబ్సైట్లో మీకు దాదాపు అరవై రకాల బుక్స్ని ఏర్పాటు చేశాము. అరవై రకాల బుక్స్ని ఏర్పాటు చేశాము. ప్రతిరోజు అందరూ రీచ్ విజిట్ అవి వెబ్సైట్లో ఉన్నటువంటి బుక్స్ చూసుకుంటున్నారు. ఇమ్మీడియట్గా మీరు బై చేసిన మర్నాడే మీకు బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మీకు పెండింగ్ బుక్స్ ఇంటర్ మ్యాథ్స్ ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ రోజు చేయండి ఆఫీస్కి. అందరూ inter maths English medium, Telugu medium, Telugu medium చాలా మంది పంపించాము. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా రేపు సోమవారం నుంచి పంపిస్తున్నాము. Inter mathematics one A English medium, one B English medium, two A English medium, two B English medium ఇవి కూడా రెడీ అయ్యి సోమవారం నుంచి డెలివరీ అవుతాయి. సో మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పకడ్బందీగా చూసుకోవాలి. ఈ ఇంటర్ ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళందరూ కూడా ఆఫీస్కి కాల్ చేయండి. మీ అడ్రస్లు ఎప్పటికప్పుడు ఆఫీస్కి కాల్ చేసి మెన్షన్ చేసుకోండి. సోమ మంగళవారం నుంచి మీకు డెలివరీ అవుతున్నాయి. ఇక నుండి ఈ రోజు ఈ రోజు బై చేసిన వెంటనే మర్నాడు లేదా రెండో రోజు మీకు బుక్ రీచ్ అయ్యే విధంగా మేము చేస్తున్నాము. కాబట్టి మీరు అన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ బయాలజీ, బాటనీ, జువాలజీ కూడా పంపిస్తున్నాము. ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా వెబ్సైట్లోకి వచ్చి మీకు ఏ బుక్ కావాలన్నా ఏర్పాటు చేశాము. అక్కడే రేట్లు ఉంటాయి. ఆ వాటన్నింటిని కూడా మీరు పరిశీలించుకుని మీరు బై చేసుకోగలరు. Next five methods, sorry six methods, వీటన్నింటినీ వెబ్సైట్ వెబ్సైట్లో ఏర్పాటు చేశాము. ఒక కొత్త ఒరవడితో వస్తున్నాం మేము. మెథడ్స్లో కొత్త ఒరవడి, కొత్త విధానంతో, కొత్త టెక్నిక్స్తో వస్తున్నాం. మీ ముఖ్యంగా నా సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ మీద అందరికీ, పిల్లలందరికీ కూడా భారీ అంచనాలు ఉన్నాయి. భారీ అంచనాలు, ఎందుకంటే నేను social social studies first rank ఉంది కాబట్టి, ఎస్జిటి టాప్ టెన్ మా జిల్లాలో కాబట్టి భారీ అంచనాలు ఉంటాయి. సో మీ భారీ అంచనాలకు అనుగుణంగా నేను ఏర్పాటు చేస్తాను. ఏం ఏర్పాటు చేస్తున్నాను? సోషల్ మెథడాలజీ. సోషల్ సెట్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ అందరికీ ఫస్ట్ వీక్ నుండి సోషల్ బిట్ బ్యాంక్ పంపిస్తున్నాను. Remember this point, remember this point. Book షాపులో తీసు బుక్ షాపులో తీసుకుంటే ఎలా అని నేను చెప్తాను. అక్కడ వాళ్ళు కూడా అందిస్తానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. బుక్ షాపులో తీసుకున్న వారికి కూడా ఈ మెథడాలజీని ఈ మెథడాలజీని చూడండి.
సోషల్ మెథడాలజీ మీకు ఏం కావాలో చెప్పండి, నన్ను అడగండి. కొండ మీద కోతిని బుక్ ఫీల్డ్లో ఈ వీడియోస్లో కొండ మీద కోతినైనా తీసుకొచ్చి మీకు అందిస్తాను. ఆ కెపాసిటీ మాకుంది. మీకేం కావాలి? ఇదిగో ఇలా చేయాలి. ఏంటి చూడండి, మేము సోషల్ మెథడాలజీలో సోషల్ మెథడాలజీలో మీకందరికీ అంటే సెట్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ, సెట్ టోటల్ సెట్ తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే, ఏది మొత్తం తొమ్మిది బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ఇది free, bit bank free, bit bank free. మా మా సోషల్ మెథడాలజీలో ఏమేమంటే చూడండి, మొత్తం పదమూడు యూనిట్లు ఉంటాయి. There are thirteen units. So here among these thirteen units, we are going to implement application orientation bits, level one, level two and previous T E T and D S C bits. ఈ విధంగా మేము వీటిని ఏర్పాటు చేస్తున్నాము మీకోసం. సోషల్ బాగా చదివేటటువంటి అభ్యర్థులకి పోస్ట్ రావాలి, అది నా కోరిక, అది నా సూచన, అది నా తపన, అది నా విధానం. ఎందుకంటే సోషల్ ఎందుకంటే ఎవరు అన్ని సబ్జెక్టులు ఉన్నప్పటికీ కూడా ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు పికప్ చేసుకోవాలని మేము పోటీ పడతాం. కాబట్టి సోషల్లో మీకు మేము చూడండి, సాంఘిక శాస్త్ర సమైక్యత అధ్యయనం స్వభావము పరిధి సంబంధిత భావనలు, A P and Telangana application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర పాఠ్య ప్రణాళిక లేదా విద్యా ప్రణాళిక level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర అభ్యసన ఉపగమాలు, వ్యూహాలు application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర బోధన వనరులు ప్రయోగశాల application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర బోధనోపకరణాలు application bits level one, level two, previous bits. అభ్యసనం కోసం మూల్యాంకనం సాధనాలు మెళుకువలు bits application bits level one, level two, previous bits. మూల్యాంకనం సిసిఈ మూల్యాంకన విధానాలు ప్రత్యేక అభ్యాసకుల మూల్యాంకనం level one, level two, previous bits.
భూగోళ శాస్త్ర, చరిత్ర, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, బోధనా పద్ధతులు, సంబంధిత భావనలు, application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర బోధన ప్రణాళిక రచనలు, application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు, application bits level one, level two, previous bits. సాంఘిక శాస్త్ర అనిత విద్య మరియు వివిధ కృత్యాలు level one, level two, previous. So these these are very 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 important. మిగతా మిగతా మెథడ్స్ కూడా ఇదే విధంగా తీసుకొస్తానికి ప్రయత్నం. మిగతా మెథడ్స్ కూడా అప్లై ఎలా ఏమనుకోదు, మిగతా అభ్యర్థులు కూడా అప్సెట్ కావద్దు. మాకు కూడా ఎలా ఉంటాయంటే మీకు కూడా ఇస్తాం. ముఖ్యంగా సాంఘిక శాస్త్రం అంటే social social assistant, S A social, S A social అభ్యర్థులందరూ కూడా రెడీగా ఉండాలి. అభ్యర్థులందరూ కూడా రెడీగా ఉండాలి. మీరు ఎవరైతే మా దగ్గర రిజిస్టర్ అయ్యారో, ఏవి ఒకటి యాప్ వీడియోస్, రెండు set, total set total set తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ బిట్ బ్యాంక్ సుమారు రెండు వందల పేజీలు ఉంటుంది. ఒక బిట్టు ఈక్వల్ టు పది బిట్లతో సమానం. మేము ఆ విధంగా ఇచ్చాం. ఒక బిట్టు ఈక్వల్ టు పది బిట్లతో సమానం. మీకు గ్యారంటీగా ఇరవైకి ఇరవై. తెలంగాణలో అభ్యర్థులు పదహారు పదహారు బిట్లు మార్కులు, Andhrapradesh లో ఉన్నటువంటి అభ్యర్థులు DSC అభ్యర్థులకు ఇరవైకి ఇరవై మెథడాలజీలో వచ్చే విధంగా చేశాము. వీటన్నిటిని కూడా మేము కోడ్ అయిపోయిన వెంటనే ఎనిమిదో తారీఖున తొమ్మిదో తారీఖున అందరికీ పదివేల మంది తీసుకున్న, ఇరవై వేల మంది తీసుకున్న అందరికీ ఈ బిట్ బ్యాంకుని మీకు ఉచితంగా అందిస్తున్నాము. ఎవరు ఎవరికి ఉచితంగా అందిస్తున్నాము? మీకు బిట్ బ్యాంక్ కావాలి అంటే యాప్ ఉండాలి, number one. Number two, total set తీసుకున్నారు. అది ఇంటర్మీడియట్ తీసుకుంటున్నాము అది కాదు, మా బుక్స్ మీ దగ్గర టోటల్ సెట్ ఉండాలి. అప్పుడు మీకు బిట్ బ్యాంకును మేము అందిస్తున్నాము. సో ఇప్పటి నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరూ, గతంలో తీసుకున్న వాళ్ళు, ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ఒకే రోజు ఒకే రోజు ఇస్తున్నాము. ఒకే రోజు అది పదవ తారీఖు ఒక డేట్ పెట్టేసేస్తే వీళ్ళందరికీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి మీకు కొరియర్ వస్తుంది. ఈ బిట్ బ్యాంక్ బాగా ప్రాక్టీస్ చేసుకోండి. మా మేము ఇచ్చినటువంటి మెథడాలజీ బుక్ను బాగా చదివి దీన్ని బాగా ప్రాక్టీస్ చేసుకుంటే యుద్ధంలో మీరే, ఎగ్జామ్ అనేటటువంటి యుద్ధంలో మీరే గెలుపొందుతారు. కాబట్టి DSC తథ్యం, ఒక్క పోస్టు తగ్గదు. మార్చిలో నోటిఫికేషన్, anupublications ద్వారా బిట్లు, నెంబర్ ఆఫ్ బిట్లు మీకు వస్తాయి. నెంబర్ ఆఫ్ మంచి మంచి బుక్స్ ని, మెథడ్స్ కానీ కంటెంట్స్ కానీ అద్భుతంగా ఏర్పాటు చేశాము. మీరు కావాలంటే go to website, Sri Anu publication website వెళ్ళిపోండి. అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా go to Sri Anu publication site website కి వెళ్ళిపోండి. మీరు కావాల్సినటువంటి మెథడ్స్ కావాలా, ఏమి కావాలా, whatever whatever you can buy. కాబట్టి మీరు ఈ విధంగా మీరు ఈ బిట్ బ్యాంక్ను అందుకోవటానికి రెడీగా ఉండండి. ఒక్కొక్క యూనిట్ నుంచి సుమారు నూట యాభై బిట్లు, ఆ యూనిట్ యొక్క పరిధిని బట్టి నూట యాభై బిట్లు వరకే ఉంటాయి. అంటే అప్రాక్సిమేట్లీ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు బిట్లు ఈ బిట్ బ్యాంకులో ఉంటాయి సుమా. అదే మెయిన్ బుక్ లో కూడా ఉంటాయి. మెయిన్ బుక్ లో లేని అప్లికేషన్ ఓరియంటేషన్, ఓన్లీ అప్లికేషన్ ఓరియంటేషన్లో ఈ బిట్ బ్యాంక్ని మీకు ఇప్పటి నుంచి లేదా గతంలో తీసుకున్నటువంటి వాళ్ళ సోషల్ సో టోటల్ సెట్ తొమ్మిది పుస్తకాలు ఉండాలి. కండిషన్ అప్లై, ఏంటి కండిషను? తొమ్మిది పుస్తకాల్లో సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ యాప్ మీ దగ్గర ఉండాలి. యాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల యాప్ లేదా ఆఫర్లో మీరు ఆఫర్లో తీసుకున్నా ఫుల్ కోర్స్ తీసుకున్నా మీ దగ్గర ఉండాలి. వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి మాత్రం ఈ బిట్ బ్యాంక్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. విజయం ఎందుకు చేకూరుతో చూద్దాం. మీరు రాష్ట్రంలో మీరే నెంబర్ వన్ ఉంటారు. anupublications ఫాలో అయినటువంటి వాళ్ళందరూ మాత్రమే ముందంజలో ఉండే విధంగా ప్రతి బుక్ ని ముందు చదివి చదివినటువంటి వాళ్ళందరికీ కూడా ముందంజలో ఉండే విధంగా మేము చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎన్ని లైక్స్ చేస్తే అంత నాకు బూస్ట్ ఇస్తుంది. కాబట్టి కర్నూలులో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా నేను చెప్తున్నాను, మీ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉంటాయి, ఎక్కువ పోస్టులు ఉంటాయి. Come to Sri Anu publications, Anu publication వెబ్సైట్కి రండి, sri anupublication dot com అనేటటువంటి వెబ్సైట్కి రండి, anupublications ఛానల్ చూసుకోండి, anupublications యాప్ని చూసుకోండి, anupublications టెస్ట్ సిరీస్ రాయండి. విజయం మీదే. ప్రతిరోజు టెస్ట్లు పెడుతున్నాము. నెక్స్ట్ ఇంకోటి ఎస్జిటి గ్రాండ్ టెస్ట్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ గ్రాండ్ టెస్ట్లు కూడా డేట్ అనౌన్స్ చేస్తున్నాను త్వరలో. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఎస్జిటి గ్రాండ్ టెస్ట్ కోసం. కాబట్టి మిత్రులారా, ఈ విజయం మీ విజయం, ఈ ఫలితం మీ ఫలితం, ఈ సంతోషం మీ సంతోషం. మీరు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాము, మీరు బాగుపడితే మేము బాగుపడతాము, మీరు బాగుపడితే సమాజం బాగుపడుతుంది, మీ తల్లిదండ్రులు, అదేవిధంగా మీ పిల్లలు, మీ భార్య బిడ్డలు అందరూ కూడా బాగుపడతారు. కాబట్టి మేలుకో మిత్రుడా, మిత్రుడా మేలుకో, మేలుకొని నీ విజయం వైపు పయనించు, విజయం వైపు పయనించు. కష్టాలు నవ్వితే కష్టాలు పోవు, ఎప్పుడు ఏడుతుంటే కష్టాలు పోవు. ఎప్పుడు నవ్వినా కష్టాలు పోవు, ఎప్పుడు ఏడ్చినా కష్టాలు పోవు. ఎప్పుడు పోతాయి? నీకు కష్టాలు ఉన్నప్పటికీ కూడా హార్డ్ వర్క్ చేసుకుంటా ఉంటే నీకు మంచి రోజు, ఒక రోజు మంచి రోజు వస్తుంది. ఆ మంచి రోజులో నీవు మీ వాళ్ళందరూ కూడా ఆనందంగా బ్రతకొచ్చు. కాబట్టి నీకు నాకు కష్టం వచ్చిందని ఏడుస్తా, లేదా సుఖం వచ్చిందని నవ్వుతా, లేదా కష్టంలో కూడా నవ్వుతా, నీ వర్క్ చేయకోకుండా పని చేయకోకుండా ఉంటే ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ కష్టాలు అవుతాయి. జీవితాంతం నువ్వు కష్టపడాలి, జీవితాంతం కష్టపడాలి. జీవితాంతం సుఖపడాలంటే ఈ రోజు కష్టపడు, రేపు సుఖపడతావు. రేపు సుఖపడాలంటే ఈరోజు కష్టపడు. రేపు కష్టపడాలి లేదా రేపు బాధపడాలంటే ఈరోజు సుఖపడు. కాబట్టి ఈ రోజు సుఖపడద్దు, ఈ రోజు నువ్వు కష్టపడు. భవిష్యత్తు నీదే, అందుకో. ఆ రోజు చాలా దగ్గరగా ఉంది. ఆ రోజు నీ రోజు, నీ రోజు ఆ గెలుపు అనేటటువంటి ఆ రోజు ఆ గెలుపు అనేటటువంటి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు, మీ ఫ్యామిలీ, మీ సమాజం, మీరున్నటువంటి గ్రామం అందరూ కూడా పంచుకోవాలి నీ గెలుపుని. ఆ రోజు కోసం, ఆ రోజు కోసం కలలు కను, ఆ రోజు కోసం కలలు కను. ఆ కన్నటువంటి కలలను ఈ రోజు ఈ రోజు నుండే నిజం చేసుకో. Thank you.